Hi guys, welcome back to our channel Neelam Venkanna. మేమైతే ఈరోజు మహాశివరాత్రిని గంగ స్నానానికి వెళ్ళాము. అక్కడ చూడండి ఎంత, మేము వెళ్ళినప్పుడు మాత్రం చాలా తక్కువ మంది ఉన్నారు. కాకపోతే వచ్చేటప్పటికి మాత్రం బాగా అయ్యిండ్రు. మా వాళ్ళైతే చూడండి ఇప్పుడే స్నానం చేయడానికి లోపలికి వెళ్తున్నారు. మేమందరం కలిసి వెళ్ళాము. అక్కడ ఉన్న వాళ్ళు మా వాళ్ళు, నేను, మా చెల్లె, మా అక్క వాళ్ళు కూడా అందరూ ఉన్నాము. అక్కడైతే స్నానాలు చేస్తుండ్రు చూడండి. మా ఇంటి ముందు అక్కకు దేవుడు వస్తుంది. అయితే మేము వింటున్నాము, అక్క చెప్తుంది సమ్మక్క దేవుడు వస్తుంది అన్నట్టు. ఇంతకుముందు వీడియోలో మీరు చూసిళ్ళు కదా. ఇప్పుడు కూడా అక్కడ గంగ స్నానం వెళ్తే దేవుడు వచ్చింది. మా చెల్లెని చూసింది. మా పాప చూడండి నన్ను అటు ఇటు అటు ఇటు ఏదో అంటుంది, నీళ్ళలో అటు ఇటు దుబ్బేస్తుంది. తర్వాత అన్నీ చెప్పిన తర్వాత మేమైతే కాసేపు నీళ్ళలోనే ఆడుకుంటూ అటు ఇటు తిరిగాము. తర్వాత మా కోడల్ని కూడా వాటర్లో ముంచుతుంది కిందికి. చూడండి, నేను ముందే చెప్పిన అనుకుంటా, ముందుకు కిందికి లాగేసి వాటర్లో మమ్మల్ని అందరినీ ముంచేసింది. మాకు భయం వేసింది. కాకపోతే మేము ఎప్పుడు చూస్తాం కనుక మాకంత ఏమనిపించలేదు. నన్ను కూడా చూడండి ముంచేస్తుంది. ఏమన్నా ఉంటే మా మీద ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుందని మా నమ్మకం, అంతే. దేవుళ్ళని నమ్మాలి. అంతే ఫ్రెండ్స్, మా ఆయనను కూడా ముంచేస్తుంది. అంతే. తర్వాత అక్కడ నుండి కొద్ది ముందుకు వచ్చేసి శివలింగాలను పెట్టాలని అక్కడ కాసేపు వాటర్లో ఆడుతాను వాళ్ళు. మా పాపనైతే అందరినీ దుబ్బేస్తుంది వాటర్లోకి. మేము వచ్చి అక్కడ మట్టి తీసుకొని శివలింగం లాగా చేసి అక్కడ పూజ చేస్తున్నాము. ఇంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే చేస్తారా గంగా స్నానం వెళ్తే? మీరు నాకు కామెంట్లో చెప్పండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ చేయండి. మీరు కూడా గంగా స్నానం వెళ్ళిందా లేదా కామెంట్ చేయండి.
వెళ్తే మీ అనుభవాలను కూడా మాకు కూడా షేర్ చేయండి. మేమైతే ఇలా గంగ స్నానం చేసి వచ్చాము. ఇక్కడ శివయ్య ఉంటాడు. దర్శనానికి ముందుకు వెళ్తున్నాము. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment please. Subscribe చేసుకోండి, గంట కూడా కొట్టండి. బాయ్.